సో, అట్లా చాలా మంది ప్రతి ఇంటికి, ప్రతి ముసలవ్వలు, అమ్మలు, తాతలు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు నీ షార్ట్ ఫిలిమ్స్ అన్నీ గూడా.
అవునక్క. ఒకప్పుడు మా మమ్మీకి గూడా నేనేం సపోర్ట్‌గా ఉండకపోయేది.
హ్మ్.
కానీ ఇప్పుడు మమ్మీకి సపోర్ట్‌గా ఉంటున్నా.
హ్మ్.
అందరూ నీ బిడ్డ మారింది, నీ బిడ్డ మంచిగా చూసుకుంటది నిన్ను.
హ్మ్.
నీకే కష్టం రాకుండా చూసుకుంటది.
హ్మ్.
అని ఒక కొడుకు లెక్క అంటారట ఇంటికాడ అందరూ.
వాస్తవం అది. అది నిజం. ఒక కొడుకు లెక్కనే.
ఏ కొడుకు కూడా భూమి కొని ఇల్లు కట్టరు.
హ్మ్.
అట్లాంటిది నీ బిడ్డ కొడుకు లెక్క మారి నీకు ఇల్లు కట్టిత్తాండు. ఇంతకంటే నీకేం కావాలి అని అంటారట మమ్మీని.
ఓకే. <laughs> సూపర్.
అందరు ఒకప్పుడు ఎవ్వరు పిలవకపోయేదట.
ఇంకేం కావాలి?
నేను టిక్ టాక్‌లు గాని, ఫస్ట్ లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ గాని చేసేటప్పుడు మమ్మీని ఎవరు మందలిచ్చకపోయేదట.
ఆ! ఓకే.
మమ్మీని ఏదో పురుగుని తీసేసినట్టు తీసేసేదట పనికి పోయిన కాడ.
అవునా? హ్మ్.
కానీ ఇప్పుడు మా మమ్మీ పిలవకున్నా ఆళ్ళే మందలిత్తారట, పిలుత్తారట.
ఓహ్! ఇప్పుడు తన బిడ్డ సెలబ్రిటీ కాబట్టి.
ఆ! ఆ! నీ బిడ్డ ఇంటికొత్తదా ఎప్పుడన్నా?
ఆ!
ఎక్కడుంటది? ఏం ఏం చేత్తాంది?
హ్మ్.
అని ఇగ కొంచెం మాట్లాడడానికి ట్రై చేత్తరట.
చూసినావా?
హ్మ్.
ఆటోమేటిక్‌గా ఒక సెలబ్రిటీ హోదా వచ్చిందంటే అందరికి చుట్టాలమైపోతాం అప్పుడు.
హ్మ్. అవునక్క.
సో, అట్లా ఉంది సమాజం గూడా అట్లా ఉంది.
హ్మ్.
దానికి ఏం చేయలేము.
హ్మ్. హ్మ్.
మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడమే ఇంపార్టెంట్ అంతే.
హ్మ్.
ఎవ్వరి మాటలు పట్టించుకోవద్దు.
నేనే పట్టించుకోలేదక్క. మనకాళ్ళు ఏమి ఇచ్చేటోళ్ళు గాదు.
హ్మ్.
ఇప్పుడు నేను అదే ఊర్లో వాళ్ళ మాటలు అనరని అక్కడనే ఉంటే, ఇయాల మీరు నన్ను గుర్తుపట్టేటోళ్ళే గాదు.
హ్మ్.
నాకింత టాలెంట్ ఉన్నదని నాకు కూడా తెలవది.
హ్మ్.
కదా!
సో, కొంతమంది నెగెటివ్ మాట్లాడే వాళ్ళకి ఏం చెప్తావు?
నెగెటివ్ మాట్లాడే వాళ్ళకి మీరెప్పటికి నెగెటివ్‌గానే మాట్లాడతారు. మేము ఎదిగేటోళ్ళం ఎదుగుతూనే ఉంటాం.
యెస్.
అంతే. అంతకు మించి నేనేం చెప్పా.
సూపర్. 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 మంచి డైలాగ్.
<laughs>
చిన్న లైన్‌తో పెద్ద మెసేజ్ ఇచ్చేసినావు.
కానీ మస్తు బాధపడ్డా మీ వల్ల నేను.
హ్మ్.
అంతే. హ్మ్.
నెగెటివ్స్ వాళ్ళ వల్ల. హ్మ్.
హ్మ్.
చూసారా ఒక ఆడపిల్ల బాధకి కారణమవుతున్నాము. ఇలాంటి కొన్ని చెడుగా మాట్లాడడం అంటే ఊర్లలో ఉన్న కల్చరు అట్లా పోతదా? ఆడపిల్ల ఇట్లా పోతదా?
హ్మ్.
అక్కడ ఆ పని చేస్తదా?
దాన్నెవడు చేసుకుంటాడు పెండ్లి?
ఈ పని చేస్తదా? హ్మ్.
దాని మొఖానికి ఎవడన్నా చేసుకుంటాడా? అది గట్లనే ఉంటది చూడు అనుడట.
హ్మ్. అబ్బా!
మస్తు బాధక్క అదైతే.
హ్మ్.
గట్లాంటి లైఫ్.
కానీ ఇప్పుడు రితిక లేని షార్ట్ ఫిల్మ్ లేదు.
అవునక్క.
కదా!
ఎవరైనా కొత్తగా ఛానెల్ పెట్టుకున్నా గూడా నీతోటే ఓపెన్ చేత్తం.
హ్మ్. హ్మ్.
నువ్వు ఉంటే అదృష్టం అంటారక్క. అది నిజమో కాదో నాకు తెలవదు గానీ నీతోటే ఓపెన్ నువ్వు ఉంటే అదృష్టం అంటారు.
నిజమే గదా! అట్లా ఆ! అలా చాలా చానెల్స్ కూడా ఓపెనింగ్ అయినాయి గదా!
ఆ!
ఈ మధ్య కాలంలోనే మేము చూస్తుండగానే చాలా నీ నీ షార్ట్ ఫిల్మ్‌తోనే స్టార్ట్ చేసిన చానెల్స్ ఉన్నాయి.
అవునక్క. హ్మ్. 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 మన కత్తెరపాక సీన్ సార్ అన్నాం గదా!
హ్మ్.
ఒకరోజు ఫోను జేషి మీరప్పుడు నేనప్పుడు వేరే టూర్‌కెళ్ళుండే.
ఓకే.
మీరు టూర్‌కెళ్ళిర్రు ఒక ఛానెల్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం అంటే, అయ్యో! మరి ఎవరితోటన్నా పెట్టి చేయకపోతుంటిరి అనంటే, నువ్వు ఫస్ట్ ఆ ఛానెల్‌కి ఓపెన్ చేస్తే కలిసొస్తదని మీకోసం వెయిట్ చేసినాం అని అన్నారు.
వెయిట్ జేసినాం.
ఆ రోజు మంచిగా అనిపించింది.
<laughs> ఇప్పుడు ఓపెనింగ్ అయిపోయిందా అది?
ఆ! అయిపోయింది. ఇంగ మొన్నేదో వీడియో చేసిర్రు మిలియన్ వ్యూస్ పోయినాయి.
హ్మ్. వావ్!
బా పోతుంది.
మానిటైజేషన్ అయిపోయుంటది దెబ్బకి. <chuckles> ఒకటే దెబ్బకి.
అయిపోయిందక్క. ఆ!
<chuckles> సో, ఇప్పుడు అట్లాగే తిరుపతన్న వాళ్ళ అన్న తర్వాత ఇంకో వదిన క్యారెక్టర్‌తో మీ అందరి కాంబినేషన్‌లో ఇదంతా గూడా నవ్వులు పండించే షార్ట్ ఫిల్మ్స్.
హ్మ్. ఆ! అవును. హ్మ్. భీమన్న.
భీమన్న.
ఆ! మా చిట్టక్క నిహారిక.
సో వాళ్ళంతా ఎట్లా ఉంటారు మీతో?
<chuckles> అందరం కలిసే ఉంటాం అక్క. మేము అలా కొట్టుకుంటాం గానీ బయట మస్తు కలిసుంటాం మేము.
హ్మ్. ఓకే.
ఆ!
నిహారిక కమ్యూనికేషన్‌లో ఉంటదా?
ఆ!
హ్మ్.
మస్తు క్లోజ్. ఇప్పుడు ఈ షార్ట్ ఫిల్మ్స్‌లల్లో నన్ను మంచిగా చూసుకొని, మంచిగా పిలిచేదంటే ఆ అక్కనే.
హ్మ్. నిహారిక.
నిహారికనే.
ఓకే.
మస్తు చూసుకుంటది ఫ్యామిలీ లాగా.
తను గూడా చాలా నేచురల్‌గా నీతో పాటు చేసేస్తది.
ఆ! నేచురల్. హ్మ్. హ్మ్.
ఓకే.
ఎమోషనల్ ఫెలో ఆమె అయితే నాలాగానే.
ఓహ్! <laughs> ఎమోషనల్ ఫీలోనా? <laughs> ఎప్పుడు ఓపెన్‌గా ఉండే వాళ్ళ దగ్గర కల్మషం ఉండదు వాస్తవానికి.
<laughs> హ్మ్. అవునక్క. చాలా సార్లు నేను ఏడ్చినా గూడా ఏడవకు అని ధైర్యం చెప్పే పర్సన్ అక్క ఆమె.
హ్మ్. హ్మ్.
మంచిగా చూసుకుంటది.
సో, ఇలాంటివన్నీ అంటే ఇప్పుడు కొట్లాట పెట్టుకునేటివి ఫ్యామిలీ ఇట్లాంటివి చేశారు గదా!
హ్మ్. హ్మ్.
ఎమోషనల్ క్యారెక్టర్స్ గూడా ఏమన్నా చేసినావా?
హ్మ్.
అంటే బాధపడే సందర్భాల్లాంటివి అట్లాంటివి.
చేషినక్క. ఆ! చేషిన.
హ్మ్.
ఇప్పుడు పెళ్ళయిన తర్వాత ప్రెగ్నెన్సీ అయితే అత్త ఎట్లా చూసుకుంటది, ఆడపడుచు ఎట్లా చూసుకుంటది, యారాలు ఎట్లా చూసుకుంటది, ఇట్లా చేసినాము.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
రీసెంట్‌గా తిరుపతన్న నేను కూడా ఒకటి చేసినాము.
హ్మ్.
అది కొంచెం టోటల్ డిఫరెంట్, ఫుల్ ఎమోషనల్ ఉంటది. అందులో నేను చచ్చిపోతా, తిరుపతన్న చచ్చిపోతాడు.
ఓహ్ my God!
ఆ! అంత మంచిగా చేసినాం.
అలాంటిది తట్టుకుంటారా ప్రేక్షకులు ఇలాంటివి చేస్తే?
అంటే బయట జరిగేదే తీసుకొచ్చి చేసినాం. ఎట్లా మేము అవే చేస్తాం.
'ధూమ్ ధామ్'లోనేనా?
ఆ! ధూమ్‌ధామ్‌లోనే.
ఓకే.
రిలీజ్ కూడా అయితది కావచ్చు ఈ మధ్యల.
ఓకే.
హ్మ్. మంచిగుంటది ఇంకది.
ఓహ్! ఇద్దరు చనిపోతారా దానిలో?
ఇద్దరం చనిపోతాం.
ఆ!
హ్మ్. బయట జరిగేదాన్ని బట్టే తీసుకున్నాం.
సో, ఇంతకంటే ఎక్కువ క్వెషన్ అడగలేను ఈ కాన్సెప్ట్ మీద.
హ్మ్. <chuckles> ఆ!
ఎందుకంటే అది కొంచెం రివీల్ అవ్వకుండా ఉండడమే బెటర్ కాబట్టి.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము చూడాలి గదా! ఆ ఎక్సైట్‌మెంట్ అది ఎట్లుంటదనేది.
హ్మ్. మంచిగా కుతికలచ్చినాయి.
హ్మ్.
లేకపోతే అవి ముక్కు బెదిరింది.
ఆ!
గివన్నీ చేసినా గదా!
<laughs> ముల్లు, చేప ముల్లు దొరికింది.
ఆ! చేప ముల్లు ఇరికింది.
ఆ! యెస్. <laughs>
అదైతే నిజంగానే ఇరికిందా బిడ్డ నీకు అనుడు అందరూ. <chuckles> గుర్తుపట్టినోళ్ళందరూ.
<laughs> అంత క్లారిటీగా నువ్వు అందులో మొత్తం నటించేసినావు.
ఆ! ఆ! బిడ్డ ఎంత నొచ్చిందో నీకు. ఇప్పుడు బయటికి పోతా కదా! బస్సులో గాని, బయట ఆటోలలో పోయినప్పుడు పెద్ద మనుషులుంటారు కదా!
ఆ! అవునవును.
నిజంగానే ఇరికిందా బిడ్డ నీకు? ఆ రోజు ముల్లు ఇరికింది కదా! కుతికలచ్చినప్పుడు గంత రవతం వచ్చేటట్టు కొడతాడా బిడ్డ నిన్ను? <laughs> అని నాకే అది నిజం కాదు నవ్వొత్తది.
<laughs> ఓకే.
ఇగ గిది కాదవ్వ గిది అని చెప్పితే, అట్లనా అని బిడ్డ పాడుగానాడు కొడితే నిజంగానే అనుకున్నా కదా!
<laughs> అయ్యా!
<laughs> అంటారు.
వాడు వీడు అని తిడతనే ఉంటారింకా. ఆ!
ఇగ కొంతమందయితే అక్క నువ్వు ఒక్కదానివే వత్తన్నావు బావ లేడా?
<laughs> ఆ!
అన్నయ్య?
ఆ!
అన్నయ్య ఏడికి పోయిండు? వదిన? ఇగ గిట్ల అడుగుతారు.
<laughs> ఓకే.
<chuckles>
ఇప్పుడు మీ ఇద్దరు కలిసి బయటకెళ్ళినప్పుడు మిమ్మల్ని ఇద్దరిని బోత్ గుర్తుపట్టిన వాళ్ళు ఏమంటుంటారు?
హ్మ్. ఆ! ఇగ భార్య భర్తలే అంటారు.
యాయ్ ఆ!
ఆ! మీ పిల్లలు ఎంతమంది అని అడుగుతారు.
ఆ! పిల్లలు ఎంతమంది అంటుంటారు. ఆ!
అడుగుతారు.
హ్మ్.
ఇగ ఇంతకు ముందు రాంగా అక్క నేను ఆటోలో వచ్చినా కదా!
<chuckles> ఆ!
అరే నువ్వు గల్ల వీడియోలు తీస్తావు కదా అని అడిగింది. ఆ అక్క తీత్తా అని చెప్పిన. అంటే అరే నీకు నిజంగా పెళ్ళయిందా లేకపోతే కాలేదురా అంటే, తిరుపతన్నతోటి ఎక్కువ చేస్తావు కదా అంటే కాలేదక్క అన్న.
<chuckles>
పిల్లలు ఎంతమంది అంటాంది మళ్ళా.
అయ్యయ్యో!
ఇదేం క్వెషన్?
అయ్యో అక్క గట్ల అడుగుతానవేందక్క అంటే, ఆ!
ఆ!
అందులో నువ్వు నిజంగా భార్య భర్తలు లెక్క చేస్తావు కదా, మళ్ళీ నాకు అటు పోయింది అంటాంది.
<laughs> అటు పోయిందంటుందా?
ఆ!
ఓకే.
ఇక గట్ల తిరుపతి అన్న నేను భార్య భర్తలు లెక్కనే చూస్తారు. కానీ అన్నకి వేరే లైఫ్ ఉంది, పిల్లలు ఉన్నారు, ఆయన వైఫ్ కూడా ఉన్నది.
హ్మ్. ఉంది. రితికకి ఇంకా పెళ్లి కాలేదు.
నాకింకా కాలేదు.
జెన్యూన్‌గా కూడా కాలేదు. కానీ రితిక పెళ్లి ఎప్పుడు చేసుకోబోతుంది?
ఆ! మా మమ్మీ అయితే ఇల్లు అయినాక పెళ్లి చేసుకో బిడ్డ అని అన్నది.
ఓకే.
ఇన్ని రోజులు అంటే పెళ్లి ఇల్లు అయినాకనే చేసుకుంటా చేసుకుంటా అని నెట్టుకుంటా నెట్టుకుంటా వచ్చిన.
హ్మ్.
ఇల్లు ఇగో 2-3 నెలల్లో అయిపోతది.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఇక వచ్చే ఎండాకాలం వరకు చేసుకుంటా.
ఓకే.
<chuckles> ఆ!
వచ్చే ఎండాకాలం వరకే. సో, మాటిచ్చేసినవయితే.
ఎండాకాలం వరకు. ఆ! చేసుకుంటా.
హ్మ్. అంటే ఎవరైనా ఉన్నారా? అంటే మేనవాళ్ళు?
మేనోళ్ళు ఉన్నారు కానీ అందరు నా తర్వాత పుట్టినోళ్ళే, చిన్న పోరగాళ్ళు.
<laughs> ఓకే.
<chuckles> ఆ!
పెద్దోళ్ళైనా అయిపోతుండే.
నేనే ముందుగాల పుట్టిన.
ఆ!
ఇక మా అత్త కొడుకులు అందరూ లేట్‌గా పుట్టిర్రు, చిన్న పోరగాళ్ళు.
నీ తర్వాతనే పుట్టిర్రు మొత్తం.
ఆ! ఎవ్వడన్నా ఒక్కడు ముందుగాల పుడితే చేసుకుందాం.
<laughs> విన్నారా ఎట్లుందో? <laughs> ఎవడన్నా ఎంతమంది మొత్తం మరుదులు?
<laughs> ఆ!
హ్మ్.
ముగ్గురు.
ముగ్గురు.
హ్మ్.
ఓకే. నీకన్నా చిన్నవాళ్ళే మొత్తం అంతా.
చిన్నోళ్ళే.
మేనత్త వాళ్ళు వీళ్ళంతా కమ్యూనికేషన్‌లో ఉంటారా వీళ్ళందరూ గూడా?
హ్మ్. ఉంటారు.
హ్మ్. బాబాయిలు, డ్యాడీ సైడ్ వీళ్ళంతా.
బాబాయ్ ఒక్కడు. డ్యాడీ సైడ్ నుంచి మా అత్తమ్మలకు మరెందుకో ఈ మధ్యలో మా పెద్దత్తమ్మ సరిగ్గా మాట్లాడతలేదు.
హ్మ్. ఆ!
మా బాబాయ్ ఏమో వీడియోలు తీసుడు ఇష్టం లేక ఫస్ట్ టిక్ టాక్ చేసినప్పటి నుంచే మాట్లాడు బంద్ చేసిండు.
ఆ! ఆ! ఓకే.
ఇక ఫోన్ చేయడు, మాట్లాడడు.
ఆ! కానీ పెద్దత్తమ్మ ఎందుకో మాటలు బంద్ జేషింది.
బంద్ చేసింది. మాట్లాడు.
మాట్లాడు. మాట్లాడు మరి అందరికి చెప్తాం లేపోతే.
<chuckles> ఆ!
అసలు ఇగ మస్తు మంది చూత్తారు.
ఆ!
పెద్దత్తమ్మ మాట్లాడు మంచిగుండదు లేపోతే.
మాట్లాడు.
ఆ! మళ్ళా వెళ్ళి వేరే లొల్లయితది. <laughs> సో, అది.
<laughs> హ్మ్.
నెక్స్ట్ నాకో క్వెషన్ ఉంది.
ఆ! అడగక్క.
రితిక ఇంత అభినయంగా ఎప్పుడు నవ్వుతూ అందరితో హ్యాపీగా కలిసిపోతూ ఉండే రితికను నువ్వు బావుంటావు, నువ్వంటే నాకిష్టం అని ప్రపోజ్ చేసిన వాళ్ళున్నారా?
ఆ! ఆ! హ్మ్. హ్మ్. <laughs> చేత్తరక్క. <chuckles> ఆ!
చేస్తారు. ఓకే. హ్మ్. ఇప్పటికి ఎంతమంది చేసుంటారు?
అంటే ఇన్‌స్టాగ్రామ్ రీల్స్‌లల్లో అయితే బాగా మంది చేత్తరు.
ఆ!
ఇంక బయట గూడా మొన్న రీసెంట్‌గా అక్క ఒక అంకుల్ అంట ఇంటర్వ్యూ చూసిన తర్వాత మా డ్యాడీ నంబర్ చెప్పినాం గదా!
ఓకే. ఆ!
అల్ల లాస్ట్‌కి 2 నంబర్‌లు మ్యూట్ జేషిర్రు.
మ్యూట్ చేసారు గదా! హ్మ్.
ఆ అంకులు దాన్ని ఐడెంటిఫై చేసి నంబరు మా డ్యాడీకి ఫోను చేసిండట. మీ అమ్మాయి కష్టం మేము ఇంటర్వ్యూలో చూసినాము.
హ్మ్.
మీరు లేకున్నా ఆమె మస్తు పైకొచ్చింది. ఒక ఆడపిల్ల ఎన్ని కష్టాలైతే పడొద్దో ఆమె అంత కష్టాలు పడి పైకొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ బుజ్జిని మా ఇంటికి కోడలుగా చేసుకుందాం అని అనుకుంటున్నాము.
ఓహ్!
మాకు 10 ఎకరాల భూమి ఉన్నది.
<laughs> ఆ!
2 కార్లున్నాయి, బండ్లున్నాయి.
ఆ!
మాకు బోర్లున్నాయి.
ఆ!
నాకు ముగ్గురు కొడుకులు, ఒక కొడుకు పెళ్ళయింది.
ఆ!
నడిపి కొడుకుకిచ్చి నేను పెళ్లి చేద్దామని అనుకుంటానా అనట మా డాడీకి ఫోన్ చేసి మాట్లాడుతాండట.
ఆ! ఓకే.
వీళ్ళెవరోరా నాకు ఇట్లా ఫోన్ చేస్తాడంటే నేను ఫోన్ చేసిన.
ఆ!
ఫోన్ చేసి మా డాడీకి ఎందుకు చేత్తుర్రు, ఏం కావాలంటే, అమ్మ నువ్వు నాకు బాగా నచ్చినవు, మేము చేసుకోవాలనుకుంటున్నాము, నీకు నచ్చితే చేసుకో అమ్మ అని రోజు ఫోన్ చేస్తాడు అంకుల్ నాకు.
హ్మ్. హ్మ్. <laughs> ఇప్పుడు ఇండైరెక్ట్‌గా నీ నంబర్ పోయిందిగ.
<chuckles> నేనే చేసిన ఇక.
ఓకే. రిటర్న్ నువ్వే చేసి
నీకు నచ్చితే చేసుకో అమ్మ అని చెప్పి ఫోటో కూడా పెట్టిండు. <chuckles> కానీ నేనన్నా అంకుల్ నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని లేదు, ఆ!
ఓకే. <laughs> అబ్బాయి ఫోటో. హ్మ్.
అని జెప్పేసిన. అబ్బా!
ఓకే.
నీకు చేసుకోవాలనిపించినప్పుడు నా కొడుకునే చేసుకో అమ్మా అంటాడు.
ఓహ్!
<laughs>
<laughs> జనరల్‌గా ఫేస్‌బుకులలో, ఇన్‌స్టాలలో చాలా మంది ప్రపోజల్స్ అయితే వస్తుంటాయి.
హ్మ్. ఆ!
అది వేరు. <smacks lips> అంటే ఫ్యాన్స్ గూడా పెడుతుంటారు గాబట్టి దాన్నెక్కువ పట్టించుకోము.
హ్మ్. ఆ! ఆ!
సో, నిజ జీవితంలో నువ్వంటే ఇష్టం రితిక అని జెన్యూన్‌గా లవ్ చేస్తున్న వాళ్ళెవరైనా ఉన్నారా?
అంటే దానికిప్పుడు ఆన్సర్ లేదు.
రితికకి? <laughs> ఓకే.
మీరు ఆశించకుర్రి. <chuckles> సందర్భం వచ్చినప్పుడు ఉంటే గనక నేను చెప్తా.
<laughs>
ఇప్పుడైతే లేదు.
ఉంటే గనక. అయితే ఒక పని చెయ్యి. ఉన్నారా? లేరా? అనేది చెప్పు. అది ఎప్పుడు చెప్తావనేది నీ ఇష్టం ఇంగ. వెయిట్ జేస్తాం మేము.
ఆ! లేదక్క. సందర్భం వచ్చినప్పుడు నా భర్త ఎవరో మీకే తెలుస్తది. <laughs>
ఓకే. ఆహా! పెళ్లి కాలేదు చేసుకుంటావు. ఆ! మొన్న భర్త అంటే చేసుకున్నట్టు అయిపోతది.
చేసుకుంటే నా భర్తను నేను చూపిత్తా మళ్ళా. ఆ! అంటే <smacks lips> ఇగ చేసుకోకున్నా, చేసుకున్నా ఎప్పటికైనా నన్ను పెళ్లి చేసుకునేటోడు భర్తే గదా!
<laughs> ఆ! ఓకే.
ఆ! పెళ్లయినంక చూపిత్తా. <laughs>
<laughs> సూపర్. అసలు ఈ రోజు కూడా మంగళసూత్రం వేసుకోవడానికి రావడానికి రీజన్ ఏంటంటే, షార్ట్ ఫిల్మ్‌లో తను ఏ విధంగా అయితే ఉంటదో లుక్కు అట్లనే కనిపించాలి నేను ఇంటర్వ్యూలో అని చెప్పి తను అట్లా వచ్చిందనమాట.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. మీకు నచ్చినట్టు, మీరు మెచ్చినట్టు నేనచ్చిన.
So <laughs> super, super, super.
<laughs> అక్క.
So, ఇంకో క్వెషన్. రితిక రెమ్యునరేషన్ ఎంత డైలీ? ఒక షార్ట్ ఫిల్మ్‌కి?
3000.
3000 ముచ్చటగా 3000.
హ్మ్. 3000.
హ్మ్.
అంతకు మించయితే ఎక్కువ ఆశించా. హ్మ్. ఎప్పుడు చేసినా ఎప్పుడైనా ఇదే పేమెంట్ 3000 ఏ ఛానెల్ అయినా.
ఓకే.
కొంతమంది కొంచెం ఆలోచించవా అంటే కొంచెం తక్కువే తీసుకుంటా గానీ, నేనైతే ఎక్కువ తీసుకోను.
హ్మ్. ఓకే. సో, ఫస్ట్ నుంచి కూడా ఇదే రెమ్యునరేషనా?
3000 తీసుకుంటా. ఆ!
తగ్గుతూ అంటే డౌన్ నుంచి పెరుగుతూ వచ్చిందా?
లేదక్క. నేనెప్పుడైతే Dhoom Dhaam Channel ఎంట్రీ ఇచ్చిన్నో, అప్పటినుంచి వాళ్ళు నాకు 3000 ఇచ్చిర్రు.
హ్మ్. హ్మ్.
నేను అదే పేమెంట్ పట్టుకొనొచ్చిన. అంతటా అదే తీసుకుంటా. కొంచెం చిన్న చిన్న ఛానెల్స్ ఉంటాయి కదా మేడం చూడండంటే, ఇగ కొద్దిగా తక్కువ తీసుకుంటా.
ఓకే. హ్మ్. హ్మ్.
2000, 2500 అట్లా తీసుకుంటా.
హ్మ్. ఓకే.
హ్మ్.
సో, పాటలకైతే?
పాటలకు 5000 తీసుకుంటా.
పాటలకైతే 5000, షార్ట్ ఫిల్మ్‌కైతే 3000.
ఆ! 3000.
ఎవరైనా ఛానెల్ మొదలుపెట్టుకోవాలనుకుంటే ఈ రెమ్యునరేషన్‌తో ముందుకు రండి.
<chuckles> తీసుకొని.
అట్లా రెడీగుంటేనే రితికని పిలవండి.
ఆ! ఆ!
ఓకేనా?
<chuckles> హ్మ్.
పెంచే ఆలోచన గిట్ల లేదు గదా?
లేదక్క.
ఆ! అదన్నమాట మరి అట్లా. సో, అంటే పోతున్న కొద్దీ అంటే ఇంకో 1 ఇయర్ తర్వాతయితే చెప్పలేము.
హ్మ్. అప్పుడు పెంచా, ఇప్పుడు పెంచా, ఎప్పుడు పెంచా. ఇదే ఉంటది.
అయ్యయ్యో! <laughs> సూపర్ నువ్వసలు. <laughs> సో, ఇంకా ఒక మంచి డైలాగ్ గావాలి నాకింకా.
<laughs> డైలాగు.
ఇప్పుడు ఇంకో డౌట్.
ఆ! అక్క.
ఒక షార్ట్ ఫిల్మ్‌లో ఇంతకుముందు అనుకున్నాం ఎమోషనల్.
హ్మ్. హ్మ్.
ప్రెగ్నెన్సీ టైమ్‌లో అత్త కొడతది పెద్ద కోడలు.
హ్మ్. హ్మ్.
పెద్ద కోడల్ని ఒకలాగా, చిన్న కోడల్ని ఒకలాగా చూస్తది ఆ అత్త.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ టైమ్‌లో నేను ఆ షార్ట్ ఫిల్మ్ చూస్తున్నప్పుడు అనుకున్నా, రితిక కొడితే ఏమైతది?
హ్మ్.
తిరిగి కొడితే మంచిగుండు.
ఆ!
ఎందుకింత భరిస్తుంది అని అనుకున్నా.
హ్మ్. హ్మ్.
ఏంటి అసలు అందులో?
ఏందంటే ఇప్పుడు కొంతమంది ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళుంటారు గదా!
హ్మ్.
ఇప్పుడు పెద్ద కోడలేదో ఆస్తి తెచ్చిందని, పైసలు తెచ్చిందని, చిన్న కోడలేదో తేలేదని, ఆమె మంచిగా చూసుకుంటుందని, ఈమె మంచిగా చూసుకుంటలేదని కొన్ని సందర్భాలల్లా మంచిగా చూసుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నీ వదిలేసుకొని అత్తగారింటికి పోయినంక అత్తే చూసుకోకపోతే ఇప్పుడు చిన్న ఫర్ సపోజ్ నేనే ఒక అమ్మే ఉన్నది నాకు, డ్యాడీ లేరు.
హ్మ్. హ్మ్.
ఎవ్వరి ప్రేమను నేను చూడలేదు.
హ్మ్.
ఇప్పుడు అత్తగారింటికి పోయిన తర్వాత భర్త ప్రేమ, అత్త ప్రేమ చూడాలనుకుంటా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అత్త ఏం చేత్తాంది? ఒక్క కోడలే మంచిగా చూసుకుంటాంది.
అవును.
నన్ను మంచిగా చూసుకుంటలేదు.
హ్మ్.
నేనేం పాపం చేసినా? నన్ను కూడా చూసుకోవచ్చు కదా!
హ్మ్.
నన్ను బిడ్డ లెక్క అనుకోవచ్చు కదా! నేను పొట్టతోటి ఉన్నా కూడా నన్ను పట్టించుకుంటలేదు. నేను ఏం పాపం చేసినా అన్న బాధ నాకు ఏడుపత్తది ఆ సీన్స్ చేత్తంటే.
హ్మ్. హ్మ్. ఒకసారి ఆ సీన్. <clears throat> ఆ డైలాగ్.
<laughs>
మీ అత్తతో మాట్లాడినావు గదా! లాస్ట్ మొమెంట్‌లో నేనేం తప్పు చేసినా అత్తమ్మ, నన్నెందుకిట్లా బాధ పెడుతున్నావు?
హ్మ్. హ్మ్. ఇప్పుడు నేను పొట్టతోటి ఉంటా గదా!
హ్మ్.
ఇప్పుడు పెద్ద కోడలు మంచిగా చూసుకుంటాంది.
హ్మ్.
కనీసం నేను తిందామన్నా నాకు సరిగ్గా అన్నం పెట్టని రోజు.
హ్మ్.
నేనేం పాపం చేసినా? ఆమెకు గూడా ఒక బిడ్డున్నది గదా! నన్ను గూడా మంచిగా చూసుకోవచ్చు గదా! నేనేమన్నా అత్తమ్మ? ఇంట్లో పనులు గూడా నాతోటే చేపిత్తాన్నవు. పెద్ద కోడలు మాత్రం తిని సప్పుడేకనే ఉంటాంది.
హ్మ్.
నా తప్పేమున్నది అత్తమ్మ? నన్నెందుకింత బాధ పెడతాన్నవు అనైతే మైండ్‌లో ఖచ్చితంగా ఉంటది నాకు.
హ్మ్.
ఏ ఆడపిల్లని గూడా అట్లా చూసుకోవద్దు. ఇప్పుడు పొట్టతోటి ఉన్నప్పుడన్నా కొద్దిగా పనులు పక్కకు పెట్టమ్మా, నేనున్నా నేను చూసుకుంటా అన్న ధైర్యం ఇత్తే, నువ్వు చెయ్యకుమన్నా ఆమె చేత్తది.
హ్మ్.
ఏదో ఒక చిన్న పని హెల్ప్ చేత్తదక్క.
హ్మ్. అవును.
హ్మ్.
నిజమే గదా!
హ్మ్.
హ్మ్.
నా వోళ్ళు అన్న ఫీలింగ్.
సో, ఎక్కువగా ఎమోషనల్‌గా ఫీల్ అయ్యి ఏడ్చిన షార్ట్ ఫిల్మ్స్ ఏంటి?
షార్ట్ ఫిలిమ్స్ అంటే ఏమో గాని ఒక సాంగ్ వల్ల అయితే బాగా ఏడ్చినక్క.
అవునా?
నాన్న సాంగ్ చేసిన.
హ్మ్.
నాకు నాన్న ప్రేమ తెలవదు గదా!
హ్మ్.
అలా టోటల్‌గా చిన్నప్పటి నుంచి పెద్దగా అయ్యే సీన్స్ అన్నుంటాయి.
హ్మ్. హ్మ్.
అందులో నాన్న ఎట్లా చూసుకుంటారన్న ప్రేమ అంత అందులో ఉన్నది.
ఓకే.
నన్ను ఇట్లా చూసుకోలేదు మా డాడీ. మా డాడీ తోటి ఇట్లా కలిసుంటే మంచిగుండు.
హ్మ్.
నేనెందుకు లేను? నాకే ఎందుకు డాడీ ప్రేమ దూరమైందని బాగా ఏడ్చిన. అందులో అయితే మస్త్ మొత్తం భుజం మీద ఆడిపిచ్చుడు గాని, ఎత్తుకుండు గాని, అన్నం తినబెట్టుడు గాని, ఈ ప్రేమ అంతా నేను ఆ సాంగ్‌లో చూసి ఆ ప్రేమ పొందిన గాని రియల్‌గా పొందలేకపోయా.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
హ్మ్.
ఏ చానెల్ అది? ఏ చానెల్‌లో చేసావది?
అది ఏఎస్ ఎంటర్‌టైన్‌మెంట్ అని ఆ ఛానెల్‌లో చేసినక్క.
హ్మ్. ఓకే. ఆ సాంగ్ గుర్తుందా నీకు?
హ్మ్. ఆ సాంగ్‌ల నాకు నాన్న ప్రేమ ఇట్లుంటది అని అర్థమైంది.
హ్మ్. ఓకే.
హ్మ్.
సో, సూపర్ ఇదొకటైతే చేసావు పాటల్లో.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పటివరకైతే ఎక్కువ బతుకమ్మ.
ఆ సాంగ్‌ని మా డాడీ గూడా మస్తు సార్లు ఇన్నాడట.
హ్మ్.
మా చెల్లి ఒక్కరోజు ఫోను చేసి నాకు చెప్పింది.
హ్మ్.
నీ ఏ సాంగ్ గాని, ఏ షార్ట్ ఫిల్మ్ గాని డాడీ చూస్తాడో చూడడో తెలవదు గానీ, ఈ సాంగ్‌నైతే మంచిగా చూసిండక్క 2, 3 సార్లు నేను చూసినా అనన్నది.
హ్మ్. ఓహ్!
పెట్టిమని అడిగిండట మా డాడీ.
ఓకే. హ్మ్. సూపరసలు.
హ్మ్.
నిజంగా అంటే దాని తర్వాత నీతో మాట్లాడాడా మళ్ళీ?
మాట్లాడతాడక్క.
హ్మ్.
మొత్తానికే మాట్లాడడని గాదు.
హ్మ్.
ఎప్పుడోసారి మాట్లాడతాడు గంతే.
అంటే తనకు కూడా ప్రేమ ఉంది.
హ్మ్.
బట్ ఎక్కడో ఒక బలమైన కారణం చేత ఆగిపోతుండేమో.
మా పిన్ని వల్లనే మేబీ మా పిన్ని వల్ల.
హ్మ్.
మా డాడీకి మా అత్తమ్మలంటాడు, "మీ అయ్యకి నీ మీద ఇష్టం ఉంటదే కానీ మీ చిన్నమ్మ వల్ల మాట్లాడలేకపోతాడు" అని అంటారు.
హ్మ్. హ్మ్.
పోయినా నేనెప్పుడన్నా ఒకసారి పోతే బానే ఉంటాడు. నాతోటి బానే మాట్లాడతాడు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు డాడీకి గూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అయితున్నాయంట. Sugar patient daddy.
Okay. షుగరుంది.
హ్మ్.
హ్మ్.
అయితే డ్యూటీకి గూడా సరిగ్గా పోతలేడట.
హ్మ్.
ఇంట్లోనే ఉంటాండు. యాహ్! ఆయన సిట్యుయేషన్ గూడా ఇప్పుడేం బాలేదక్క.
హ్మ్.
నేను అర్థం చేసుకుంటా గానీ ఆయన నన్ను అర్థం చేసుకోడు.
హ్మ్. ఎప్పుడైనా డ్యాడీ ఇక్కడ రా, మనం కలుద్దాం డ్యాడీ, ఎప్పుడైనా మాతో స్పెండ్ చేయండి అని పిలిచావా?
ఆ! పిలిచిన అక్క.
హ్మ్.
ఎప్పుడో ఒకసారి వస్తాడు.
హ్మ్.
కొన్ని కొన్ని సార్లు రాడిగ.
ఓకే.
హ్మ్.
సో, అంటే రావడమైతే వచ్చాడా? 1, 2 సార్లైనా?
ప్రతి దసరాకైతే వత్తడక్క.
హ్మ్.
కానీ ఈ మధ్యల దూరం పెట్టిండు నన్ను.
హ్మ్.
వత్తలేడు.
అసలెందుకు దూరం అవ్వాల్సొచ్చింది అమ్మా, నాన్న?
అయితే మమ్మీకి పెళ్ళయినంక మంచిగానే ఉన్నారట సంవత్సరం.
హ్మ్.
నేను పుట్టేంత వరకు మంచిగానే ఉన్నారట. కానీ డ్యాడీ మనసులో ఇంకొక ఆమె ఉన్నదన్న సంగతి మనకు తెలవదు కదా!
అప్పటికే ఉన్నారా?
ఆ!
హ్మ్.
వేరే ఆమెను నేను పుట్టంగానే ఇంకా వేరే ఆమెను తీసుకొచ్చుకున్నాడు.
హ్మ్.
అదేదో మా మమ్మీని పెళ్లి చేసుకోక ముందే వేరే ఆమెను చేసుకొనుంటే మాకీ సిట్యుయేషన్ రాకపోయేది.
హ్మ్.
మా మమ్మీకి భర్త లేడు అన్న ఫీలింగ్ ఉండకపోయేది.
హ్మ్. హ్మ్.
నాకు తండ్రి లేడన్న ఫీలింగ్ కూడా ఉండకపోయేది కదా!
హ్మ్.
నువ్వు వాళ్ళతోటి హ్యాపీగుంటే ఆమెనే చేసుకుంటే బావుండన్న ఫీలింగ్ నాకు ఇప్పటికి ఉంటదక్క.
వాస్తవం అది. అవును.
హ్మ్.
హ్మ్.
ఆమె మనసులో ఉండంగా మా మమ్మీని ఎందుకు చేసుకోవాలి? ఇప్పుడు మాకు ఒక మొగ దిక్కు లేడన్న బాధ ఎందుకుండాలి?
హ్మ్.
అన్న ఫీలింగ్ అయితే ఎప్పటికుంటది.
హ్మ్. ఏం కాదురా, అట్లేం బాధపడకు. వస్తారు మళ్ళీ. తనకిప్పుడు హెల్త్ బాలేదన్నావు గదా! ఒకసారి నువ్వే పిలిచి హాస్పిటల్‌లో చూపించడం అట్లా ఏదైనా ప్లాన్ చెయి.
అదే అక్క మొన్న ఇంటర్వ్యూ చేసినాం కదా!
హ్మ్.
అందులో ఫోన్‌లో మాట్లాడిండు కదా! నాకు హెల్త్ బాగుంటలేదని.
హ్మ్. హ్మ్.
నేను 10 డేస్‌కే పోయినా.
హ్మ్.
పోయి డాడీని కలిసి ఫ్రూట్స్ ఇచ్చి చూసొచ్చినప్పుడే అర్థమైంది డాడీకి హెల్త్ బాగుంటలేదని.
హ్మ్. హ్మ్. ఫ్రూట్స్ ఇచ్చి మాట్లాడొచ్చినావా?
మాట్లాడేసొచ్చిన.
సో, ఇప్పుడు డ్యాడీకి బాలేదు కదరా!
హ్మ్.
వెళ్ళినావు, కలిసినావు, ఫ్రూట్స్ ఇచ్చినావు అంతా ఓకే.
హ్మ్.
ఒకసారి తీసుకురా.
హ్మ్.
కరీంనగర్‌కే తీసుకురా. నువ్వు ఉన్నది ఇక్కడే హాస్టల్‌లో ఉన్నావు కాబట్టి డ్యాడీని ఒకరోజు రమ్మని ఇక్కడే హాస్పిటల్‌లో చూపిద్దాం.
హ్మ్. హ్మ్. వస్తాడు గానీ మా పిన్నికి భయపడతాడు కావచ్చు. తీసుకొని హ్మ్.
భయపడ్డం అంటే ఇప్పుడు రా డ్యాడీ అని చెప్పు.
హ్మ్.
తను ఏం ఆన్సర్ చేసుకుంటున్నాడో చేసుకొని, ఇక్కడి వరకొస్తే మనకు చాలా హాస్పిటల్స్ ఉన్నాయి.
హ్మ్.
మన డాక్టర్స్ గూడా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి మన ఛానల్ తరపున ఈ విధంగా అయితే మేము హెల్ప్ చేయగలుగుతాం.
ఆ! హ్మ్.
డ్యాడీకి ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నా గూడా చూపిద్దాం.
హ్మ్. సరే.
అట్లా.
ఒక్క షుగర్ వల్లనే షుగర్ 500, 400, 500 అట్లా పెరిగిపోతుందట డాడీకి.
హ్మ్. My God! హ్మ్.
మొత్తం బక్కగా అయిపోయిండు.
హ్మ్. ఇంకా ఎన్ని సంవత్సరాలు సర్వీస్ ఉంది డ్యాడీకి చేయాల్సింది?
డాడీకి ఇంకా చానుందక్క. ఎందుకంటే తాతయ్య చనిపోయిన తర్వాత డాడీ కొన్ని సంవత్సరాలకు పెట్టించుకున్నాడు జాబు.
హ్మ్. హ్మ్.
డాడీకి 10, 15 ఇయర్స్ అయితుంది కావచ్చు. అంతే 10 అయితుంది వచ్చి డాడీకి.
ఓకే. హ్మ్.
ఇంకా చాలా ఉంది చేసేటిది.
చాలా ఉంది.
కానీ హెల్త్ ప్రాబ్లమ్ వల్ల చేయలేకపోతాండట.
హ్మ్. సో, ఎనీవేస్ డ్యాడీ ఒక సింగరేణి ఎంప్లాయీ అయినప్పటికీ గూడా నువ్వింత కష్టపడి పనిచేయాల్సినటువంటి పరిస్థితయితే వచ్చింది.
ఇదొక్కటైతే మస్తు బాధక్క.
వాళ్ళ డ్యాడీ సింగరేణి ఎంప్లాయీ అని అనుకుంటారు జనాలు.
హ్మ్.
కానీ అక్కడి నుంచి నీకు 1 రూపీ గూడా నీకు ఏది గూడా.
నాకు రూపాయి కూడా రాదు. పొద్దుగాలనే లేచి పనులన్నీ చేసుకొని మా మమ్మీ కూలి పనికి పోవాలి. పొద్దుగాల లేచి నేను ఈ పనికి పోవాలి. అంతే తప్ప మాకే ఇన్‌కమ్ లేదు మా డాడీ నుంచి.
హ్మ్.
సో, ఇలా కష్టపడుతూ పని చేసుకొని తన కాళ్ళ పైన తను నిల్చొని, అటు అమ్మను గూడా చూసుకొని, ఇప్పుడు తనకంటూ కొంత ల్యాండ్ తీసుకొని, తనకంటూ ఒక నివాసాన్ని, ఒక సొంత ఇల్లును ఏర్పరచుకొని జీవనం గడుపుతున్నటువంటి రితిక గురించి నెగెటివ్ కామెంట్స్, నెగెటివ్‌గా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఇంటి చుట్టుపక్కల గానివ్వండి, ఊర్లో గానివ్వండి, బంధువుల్లో గానివ్వండి, ప్రేక్షకుల్లో గానివ్వండి, నెగెటివ్ మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే మన ఇంట్లో కూడా ఆడపిల్లలుంటారు. సమాజం మారింది. ప్రతి ఆడపిల్ల కూడా బయటికెళ్ళి పని చేసుకుంటుంది. తను అట్లా పని చేసుకొని బతుకుతుంది అనంటే దాని వెనకాల ఎంతో బలమైన కారణాలుంటాయి అనేది మాత్రం మర్చిపోకండి దయచేసి. ప్రతి ఆడపిల్లని కూడా రెస్పెక్ట్‌గా, వాల్యుబుల్‌గా చూడడం అలవాటు చేసుకోండి దయచేసి. సో, రితిక, తిరుపతన్నతో కలిసి చేసినటువంటి క్యారెక్టర్స్‌లో ఇంకొక మంచి డైలాగ్ ఏదైనా?
హ్మ్. <chuckles>
వాస్తవానికి తిరుపతన్న మీ కాంబినేషన్ వచ్చిందంటే షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆ వీడియో ఎండ్ అయ్యేంత వరకి నవ్వుతూనే ఉంటాం కంటిన్యూగా.
హ్మ్. హ్మ్. అవునవును.
సో, మీ కాంబినేషన్ అదుర్స్.
అయితే నేను బయట బోళ్ళు తోముకుంటుంటా.
హ్మ్.
చితక్ బండి మీద అత్తడు.
ఆ!
<chuckles> అచ్చి "ఏ నిర్మల నడువే పోదాం" అంటాడు.
అదొక <laughs>
ఏట్రా అచ్చేది అనంటే, నడువే మనం లేసిపోతానమే అంటాడు. ఏందిరా లేసిపోతానమా? అరే నేను బోళ్ళు తోముతానురా, నాకు బట్టలు లేవు చెప్పులు లేవు ఎట్లా రావాలిరా అంటే, ఏ నేను మలయాళ అంగట్లో కొనిత్తా రాయే అని అంటాడు.
<laughs>
అవునా ఆగు మరి ఎవరికన్నా చెప్పొత్తరా అని అంటే, ఎవరికి చెప్పత్తవే నీకు బుద్ధి లేదే అని ఇట్లా కొడతాడు.
లేచిపోయేప్పుడు ఎవరు చెప్పరు కదా!
<laughs> మళ్ళీ ఇంకొకటి ఏంది నేను గీ బండి మీద రావాలా? నేను ఇంకా బండి మీద రాను, ఇంకా కార్ అయితేనే వత్తా అంట. <laughs>
<laughs> సూపర్. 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 మరి కారుండదు మళ్ళీ చేతక బండే.
మళ్ళీ ఆ బండి మీదనే తీసుకుపోతాడు. అరే నాకు చెప్పులు లేవురా అంటే, రాయే నీకు జగిత్యాల అంగట్లో కొనిత్తా, రాయే నీకు మలయాళ అంగట్లో కొనిత్తా అని నన్ను తీసుకొని పోతాడు.
<laughs> <laughs> నిజంగా ఆ వీడియో అంతా టేకింగ్ గూడా సేమ్ అదే ప్రాసెస్‌లో చాలా బావుంటది.
ఆ! అవునక్క.
ఇంకొకటి అరపూజ.
ఆ! అది ఫస్ట్ ఫస్ట్ డైలాగు అదే.
హ్మ్.
ఆ డైలాగ్ తోటే నేను బయటకొచ్చిన ఆ ఛానెల్ నుంచి.
ఓకే.
నేను కెనాల్ దగ్గర బట్టలు పిండుతాంటే, నిర్మల ఓ నిర్మల నువ్వు బట్టలు పిండితే అని పాట పాడిన తర్వాత, ఏందిరా నా దగ్గరికి ఎందుకు వచ్చినవురా? నాకు అర పూజ అయిందిరా, నీకు చెప్పితే అర్థం కాదారా దొంగ బాడుకావు.
<laughs> ఇదైతే నిజంగా జనాలు జనాలు చాలా ఇష్టపడ్డ డైలాగ్ ఇది.
<laughs>
అరపూజ అయిందిరా నాకు అని జెప్పి.
ఆ! అవును. హ్మ్.
అప్పుడేదో కోస్తుంటావు, గడ్డి కోస్తున్న టైమ్‌లో గదా!
ఆ! అవును. హ్మ్.
సో, సూపర్ అన్నమాట.
హ్మ్.
సో, ఇది ఇవాల్టి రితిక వెనక ఉన్నటువంటి సాధక బాధకాలు, తన యొక్క కష్ట సుఖాలు, నష్టాలు, తను ఎలా కష్టపడుతుంది, తన నిజ జీవితం అంతా కూడా ఈరోజు మీ ముందు పెట్టానని అనుకుంటున్నా. రితికకి ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలి. ఎవరు నెగెటివ్స్ మాట్లాడినా పట్టించుకోకుండా మంచి జీవితాన్ని గడపాలని, ఇంకా ఉన్నత స్థాయిలోకి చేరాలని కోరుకుంటున్నా. Thank you so much.
Thanks అక్క.
<laughs> So, చూసారు కదా!
<laughs>
మీ అందరికీ ఇంటర్వ్యూ నచ్చిందని అనుకుంటున్నాము. సో, మరొక మంచి గెస్ట్‌తో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.
Thank you.